ఆంధ్రప్రదేశ్ అధికార పార్టీ అయిన తెలుగుదేశానికి చెందిన నేత, ఎమ్మెల్యే, ఆ పార్టీ ఎంపీ జేసీ దివాకర్ రెడ్డికి స్వయానా తమ్ముడైన JC Prabhakar Reddy Diwakar travels bus ప్రమాదం గురించి మాట్లాడకుండా మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి మరియు ఆయన తనయుడు అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి తన నోటికి వచ్చినట్లు మాట్లాడాడు. దీంతో వైఎస్ఆర్ అభిమాని జేసీ ప్రభాకర్ రెడ్డి దిమ్మ తిరిగి షాక్ ఇస్తూ మైండ్ బ్లాక్ అయ్యే సమాధానం ఇచ్చాడు. ఆయన మాటల్లో జేసీ ప్రభాకర్ రెడ్డి అనే ఒక సభ్యతా సంస్కారం లేనోడికి జగన్ అన్న సైనికుడే సమాధానం. అయ్యా జేసీ ప్రభాకర్ రెడ్డి, నువ్వు ఈరోజు మాట్లాడిన మాటలు సభ్య సమాజంలో ఏ ఒక్కరూ కూడా హర్షించరు. నువ్వు మాట్లాడిన మాటలు చెబుతున్నాయి నువ్వు ఎంత నీతి జాతి లేని వాడివో. నీకంటే దిగజారి మేము మాట్లాడగలం, కానీ మాకు మా కన్నవారు పెద్దవాళ్ళు సంస్కారం అనేది నేర్పారు. నువ్వు ఒక వ్యభిచారి కంటే అతి హీనంగా మాట్లాడుతున్నావు. నీ అన్న JC Diwakar Reddy Johnnie Walker full బాటిల్లో ఒక చుక్క వేసుకుని వచ్చి మరీ మీడియా ముందు నువ్వు మాట్లాడినట్లు ఉంది నీ వ్యవహారం. అసలు నీ బ్రతుకు, నీ అన్న జేసీ దివాకర్ రెడ్డి బ్రతుకు ఏమిటో రాష్ట్రంలో రాయలసీమ ప్రాంత ప్రజలకు తెలియదా అని అనుకుంటున్నావా? ప్రజల జీవితాలను నాశనం చేసే కొన్ని వేల కుటుంబాలను రోడ్డును పడేసి దొంగసారే వ్యాపారం చేసుకుని అక్రమంగా బస్సులు తిప్పుకుంటూ తిరిగే మీరా మా వైఎస్ఆర్ కుటుంబం గురించి మాట్లాడేది అంటూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అభిమాని చెలరేగిపోయాడు. అలాగే ఇకనైనా వైఎస్ పైన ఆయన తనయుడి పైన విమర్శలు చేయడం, ఆరోపణలు చేయడం మానేయండి. లేకపోతే మిమ్మల్ని తాడిపత్రి నుండి గుడ్డలు ఊడదీసి తన్ని తరిమే రోజులు దగ్గరలోనే ఉంటాయి అంటూ వైఎస్ అభిమాని జేసీ బ్రదర్స్కు గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు.